ఈరోజు షాద్‌నగర్ MLA వీర్లపల్లి శంకర్ వెలమ కులస్తులపై పరుష పదజాలాన్ని ఉపయోగించి వెలమ కులస్తులను అవమానపరిచిన శంకర్ సంఘటన నిరసనగా నిర్వహిస్తున్న ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన వెలమ కుల బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఒక చట్టసభ్యుడై ఉండి భారత ప్రజాస్వామ్యాన్ని, రాష్ట్రం యొక్క హక్కులను కాపాడే క్రమంలో ముందు వరుసలో ఉండాల్సిన వ్యక్తి, సుమారు 2,50,000 మంది షాద్నగర్ ఓటర్లు ఓటేసి గెలిస్తే గెలిచి ఈరోజు షాద్నగర్ చట్టసభల్లో ఉంటున్న వ్యక్తి వెలమ కులస్తుల మీద జారిన పదం కానీ, లేక ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ వర్గం మీద కానీ, ఏ చిన్న స్థాయి వ్యక్తి, అవగాహన లేని వ్యక్తి కూడా ఆ విధమైన భాషను, ఆ విధమైన తీరును ఎవరు కూడా ఇది జీర్ణించుకోలేరు. అది మాట్లాడడం సహేతుకమైనది కాదు. ఈరోజు వారి అక్కసు ఎవరి కోసమో, ఎందుకోసమో, మెప్పు కోసమో, దేనికోసమో అయినా కానీ వారు మాట్లాడిన తీరు వారొక్కరే కాదు, ఈ సమాజంలో చీడపురుగులే కనిపించింది. షాద్నగర్ నియోజకవర్గ ఓటర్ల మనోభావాలను కూడా వారు ఎన్నుకున్నందుకు వారిని కూడా అవమానపరిచినట్టుగా మనం భావించాల్సి వస్తా ఉంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ రోజు ఏ కులమైనా, ఏ వర్గమైనా, ఏ మతమైనా ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ప్రజాస్వామ్య భారతదేశంలో మనం ఏం చేయాలి, ఏం చూపెట్టాలనేది వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి. తనకు నచ్చకపోతే ఏదైనా అంశాన్ని అది ప్రజాస్వామ్యయుతంగా వ్యక్తపరచాలి తప్ప ఈ విధమైన పరుష పదజాలాలు, తర్వాత బూత్ పదాలతోటి ఒక చట్ట సభ్యుడై ఉండి ఈ రోజు ఈ సమాజం తలదించుకునే రీతిలో మాట్లాడినందుకు వారిని మరొకసారి ముక్త కంఠంతో కూడా ఖండించాలని నేను అందరినీ కూడా కోరుకుంటూ, ఇది మనమంతా కూడా ఒక ఐక్యతకు మరొకసారి చాటుకోవడానికి ఇది ఒక అవకాశంగా భావించుకుంటూ ఇక ముందు, ఎందుకంటే వెలమ కులస్తుల పర్సంటేజ్ ఎంత ఉందనేది కాదు, కానీ దాతృత్వంలో కానీ, పెద్దరికంలో కానీ, సాటి మనిషికి ఉపయోగపడే రీతిలో కానీ పెద్దరికాన్ని చాటుకునేది వెలమ కులస్తులో ఉన్న విషయాన్ని, అది మారుమూల పల్లెైనా, గ్రామమైనా, కార్పొరేషన్ పరిధి అయినా, ఏ పరిధిలో ఉన్న 2 కుటుంబాలు ఉన్న చోట కూడా 1000 కుటుంబాలు ఉన్న వారు కూడా పెద్దరికం మీరే చెప్పాలి సార్, పెద్దరికం మీరే నిర్వహించాలి సార్ అని ఈ సమాజం వెలమ కులస్తులను ఆ విధంగా గౌరవిస్తుంది. ఎందుకంటే నిస్వార్థంగా, ఏ పక్షపాతం లేకుండా, వేటికి తావు కాకుండా తను తన కుటుంబాన్ని పక్కకు పెట్టి 10 మంది కోసం, ఆ గ్రామం కోసం, ఆ ప్రాంతం వారి కోసం పాటుపడే నైజం ఉన్న వ్యక్తులం వెలమ కులస్తులం. అది అందరికీ తెలిసిన విషయం. కాబట్టి దయచేసి మనం ఇలాంటి వాటిని ఇవన్నీ కూడా ఆటుపోటు చిన్న చిన్నవి, ఎందుకంటే మనకు ఒక పరీక్షలాగా మన వృత్తిపరంగా, రాజకీయాల పరంగా, లేకపోతే ప్రభుత్వాల పరంగా డిఫరెంట్ వింగులలో మనం ఉండొచ్చు, కానీ మన జోలికొస్తే వెలమలంతా ఒక్కటే. ఎవరినైనా కూడా, ఎంతటి వారినైనా కూడా, పాలించే పాలకుడినైనా కూడా తల దించిస్తామని విషయాన్ని మరొకసారి ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సంఘటితంగా ముందుకు సాగే క్రమంలో వెలమ కులస్తుడి వైపు మరి ఎవరు కూడా చూసినా కన్నెర్ర చేస్తారు కులమంతా వచ్చి అని చెప్పే రీతిలో కూడా భయం వారికి కలిగే రీతిలో మనం ముందుకు సాగాలని మరొకసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించిన గౌరవ విఎస్ఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన కుల బంధువులందరికీ మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.
ఐక్యత,
వెలమల ఐక్యత, వెలమల ఐక్యత. వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే, వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే, వీర్లపల్లి శంకర్.
ఇప్పుడు మన